విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు సమక్షంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు మరియు జోన్ 1 తెలుగు యువత కోఆర్డినేటర్ సిహెచ్ రామ్మోహన్ నాయుడు మరియు 59వ వార్డు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మిత్తిరెడ్డి శంకర్ ఆధ్వర్యంలో 300 మంది యువత, మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరారు. కార్యక్రమంలో పారిశ్రామిక ప్రాంతం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి గణబాబును అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని అందరూ ప్రమాణం చేసి ఘనంగా జై గణబాబు, జై జై గణబాబు అని నినాదాలతో హోరెత్తించారు.
ఈరోజు మా గురువర్యులు మన ప్రాంతానికి వస్తే అక్కడ అల్లా ఆశీస్సులు వచ్చాయి. ఒక్కసారి మీ అందరూ చప్పట్లతో ఒక్కసారి గణబాబు గారికి సాగర స్వాగతం పలకాలి. సాగర స్వాగతం. రాష్ట్రం మొత్తం ఒక కొత్త ఒరవడి నడుస్తుంది. కానీ విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు మైత్రి మొదలుపెట్టిన తర్వాత మరి నమో మంత్రం నరేంద్ర మోడీ గారి బ్యానర్ పై ఫోటో వేసి స్టేట్ లోనే మొట్టమొదటి ప్రోగ్రాం పశ్చిమ నియోజకవర్గానికి దక్కింది. మీరందరూ ఆలోచన చేయాలి. ఈరోజు గణబాబు అంటే అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్, అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్. ఈరోజు ఈ మసీదు లైన్లో కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న అనేక మందికి ఇల్లు ఇచ్చిన ఘన చరిత్ర గణబాబు గారిది. ఇక్కడ ఎన్నో మెట్లు కట్టింది మనం. ఇక్కడ అనేకమైన మరి ఏదైతే అనేకమైన బిల్డింగ్లు కట్టింది మనం. మనం కట్టిన బిల్డింగ్ లో ఈ రోజు వారు సచివాలయంలో పెట్టుకొని డ్రామా ఆడుతున్నారు. ఒక్కసారి వేదిక మీద ఉన్న మా గురువర్యులకి సాగర స్వాగతం పలుకుతూ ఆయన ఆశీస్సులు అవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్, కోసం కూర్చోవాలి. అలాగే వేదిక మీద ముందున్న 59వ వార్డు నలుమూల నుంచి వచ్చిన నా తెలుగింటి ఆడబిడ్డలకి, నా అన్నదమ్ములకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఒక్కసారి అందరం కూడా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గణబాబు గారి నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం, గణబాబు గారి నాయకత్వం. Thank you.